ప్రకాశం జిల్లాలోని చారిత్రక కంభం చెరువు ఆసియా ఖండంలోని అతిపెద్ద మానవ నిర్మిత చెరువుల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ చెరువు తాజాగా పూర్తిగా నిండి అలుగు పొంగి పొర్లుతూ అందమైన దృశ్యాన్ని ఆవిష్కరించింది. అలుగు ఉధృతి మరియు భద్రత గతంలో 1983, 1996, 2022 సంవత్సరాల్లో అలుగు స్వల్పంగా పారినప్పటికీ ఇప్పుడు అలుగు మునుపెన్నడూ లేనంత వేగంతో భారీగా పారుతుంది. గత 2-3 దశాబ్దాలుగా ఇంత స్థాయిలో అలుగు పారడం ఇదే మొదటిసారి కావటంతో ఈ దృశ్యాన్ని తిలకించడానికి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. అలుగు ఉధృతి కారణంగా ప్రమాదాలు జరగకుండా నివారించడానికి పోలీస్ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. భద్రతా సిబ్బంది అలుగు వద్దకు ఎవరిని అనుమతించకుండా కాపలాగా ఉన్నారు. ప్రజలందరూ దూరం నుండే సురక్షితంగా ఈ అద్భుత దృశ్యాన్ని వీక్షిస్తున్నారు.
నా పేరు నవీన్ కుమార్ అండి. నేను ప్రజెంట్ కంభం చెరువు అలుగు దగ్గర ఉండి మాట్లాడుతున్నాను. ఈ చుట్టుపక్కల 21 గ్రామాలకు గాను కంభం చెరువు ఎంతో ఫేమస్, ఎంతో ఉపయోగకరమైంది. సుమారు వేల ఎకరాలలో పంటలు సాగు చేస్తున్నారు. దీన్ని ఆనుకొని ఉన్న గ్రామాలు, అదేవిధంగా పొలాలు. కరోనా టైంలో 5 సంవత్సరాల క్రితము ఈ విధంగా వచ్చి ఉన్నది అలుగు. అదే విధంగా 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ రావడం ఇదే మొదటిసారి. లాస్ట్ టైం వచ్చినా కూడా ఇంత ఫ్లోటింగ్ అనేది లేకుండా ఉండే, ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఇంకా ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా అది చూడటానికి కూడా చాలా మంది తండోపతండాలుగా తరలి రావడం చూస్తున్నాము. మన ఖమ్మం పోలీస్ డిపార్ట్మెంట్ వారు కూడా ఫ్లోటింగ్ చాలా కష్టం అని చెప్పేసి కంట్రోల్ చేయడం జరుగుతుంది.
నమస్కారం అండి.
గట్టిగా గట్టిగా.
నా పేరు వేల్పుల మత్స్యకార సొసైటీ వైస్ ప్రెసిడెంట్. గత 3 రోజులుగా విపరీతమైన వర్షాలు రాష్ట్రం అంతటా కురవడం వల్ల, ఇటు నల్లమల్ల అడవుల్లో కురిసిన వర్షాల వల్ల జంపలేరు కానీ ఇటు వచ్చేసి గుండ్లకమ్మ రెండు వాగుల నుంచి ఉధృతంగా నీరు రావడం జరిగింది. వచ్చిన నీరంతా కంభం చెరువు నిండి ఈరోజు అలుగు పారడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి అలుగు పారడం జరిగింది. ఇది రైతులకు కానీ మత్స్యకారులకు కానీ శుభపరిణామమే. 2020లో అలుగు పారింది, కానీ లైట్ గా పారింది, ఇంత ఉధృతంగా ఎక్కువ పారలేదు. ఇప్పుడే చూస్తున్నాను. ఇక్కడికి ఈ అలుగు పారడం వల్ల పర్యాటకుల తాకిడి ఎక్కువైపోయింది. వీళ్లను ఒకవైపు పర్యాటకులకు ఎటువంటి ఇబ్బంది జరగకుండా గత 2 రోజుల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ వాళ్ళు అయితేనేమి, మా మత్స్యకారులు అయితేనేమి ఇక్కడ ఉండి దీన్ని పర్యవేక్షించి ఎవరికి ఎటువంటి ఇబ్బంది జరగకుండా చూస్తున్నారు.
పై అధికారులు గారు, గారు, మా ఎస్ఐ గారు అందరినీ జనం ప్రాణాలు జరగకుండా ఉదయం 5 గంటల నుంచి మేము సెక్యూరిటీగా నిలబెడుతున్నాము. ఎవరికి ఎక్కువ ప్రాణాలు జరగకుండా ఖమ్మం చెరువు వాటర్ ఎక్కువ రావడం వల్ల చెరువు అందుబాటులో వాటర్ వచ్చింది.
నా పేరు నిమ్మగడ్డ సుదర్శన్ రెడ్డి. ఖమ్మం ఫోర్స్గా చాలా సంవత్సరాల తర్వాత 2011 కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఖమ్మం చెరువుని డెవలప్ బాగా ఇది డెవలప్ చేసే పర్యాటకులు ఎక్కువ వస్తారు. సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ ఇది డెవలప్ చేయవలసిందిగా చేస్తున్నాము.